రాజధాని నిర్మాణానికి భూ సమీకరణ కింద భూములిచ్చే రైతుల అనుమానాలన్నీ తానే స్వయంగా నివృత్తి చేస్తానని మంత్రి నారాయణ అన్నారు. తాడేపల్లి మండలం పెనుమాకలో ఆరుగురు రైతులకు చెందిన 7 ఎకరాల భూమిని నారాయణ చేతుల మీదుగా రాజధానికి అందజేశారు. భూములు ఇచ్చే రైతుల గ్రామాల్లోనే వారికి రిటర్న్ బుల్ ప్లాట్లు ఇస్తామని మంత్రి చెప్పారు. ఆ గ్రామ పరిధిలో వాళ్ళు కోరుకున్న దగ్గరే ఇస్తామన్నారు. కొంతమంది రైతులు రహదారి పక్కనే ఇవ్వాలని కోరగా పరిశీలించి నిర్ణయం తీసుకుంటామన్నారు.
నేనే చెప్పాను, ఎవరికి ఏదైనా డౌట్ ఉన్నా నేనే పర్సనల్గా వస్తాను మీ ఇంటికి, నేనే మీ డౌట్లు క్లియర్ చేస్తానని. నేను ఇప్పుడు వస్తే ఇక్కడ కొన్ని డౌట్లు ఎక్స్ప్రెస్ చేశారు. అయితే దానికి యాక్చువల్గా సిఆర్డి ఆఫీస్కి వాళ్ళని ఒక 5 మందిని రమ్మన్నాను. వాళ్ళ డౌట్స్ కొన్ని ఉండే, నిజంగానే వాళ్ళ డౌట్స్ కొన్ని జెన్యున్ ఉండే. అయితే సిఆర్డి కమిషన్తోనూ ఆ టౌన్ ప్లానింగ్ వాళ్ళతో కూర్చొని చేయాలా, ఇక్కడికిక్కడ మన దగ్గర మ్యాప్ లేని క్లారిటీ ఉండదు కాబట్టి రమ్మన్నాను. ఒక టైం ఇస్తాను, ఆ టైంకి వాళ్ళు వస్తే వాళ్ళ డౌట్స్ అన్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. అదేవిధంగా అంతకుముందు లాటరీ సిస్టంలో ప్లాట్ ఇచ్చేవాడు. ఆ లాటరీ సిస్టమ్ తీసేసి ఫస్ట్ కమ్స్ ఫస్ట్, ఎవరు ముందు వస్తే వాళ్ళు ప్లాటు సెలెక్ట్ చేసుకుంటూ విధానానికి యాక్చువల్గా అథారిటీ మీటింగ్ ఫైనలైజ్ చేసింది. అది యాక్చువల్గా ఫైల్ రేపు జీవో అవుతుంది. రేపు జీవో చేయిస్తాం, వర్కింగ్ డే కాబట్టి. ఈ మధ్య కంప్లీట్గా ఈ యొక్క వరదల్లో కంప్లీట్గా ఉండే అధికార యంత్రాంగం అంతా అక్కడే ఉండింది. ఈ అథారిటీ మీటింగ్ దాదాపు 20 రోజులైంది కాబట్టి రేపే దాన్ని జీవో చేయిస్తాను. ఎల్లుండి నుంచి వాళ్ళకి ఎవరికైతే ముందిస్తారో వాళ్ళు కోరుకున్న దగ్గర ప్లాట్ ఇవ్వటం జరుగుతుంది.